కీర్తనలు నాలుగవ అధ్యాయము నా నీతికి దేవా నేను ముర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు ఎహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి నేను ఎహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును భయమునొంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించచు యహోవాను నమ్ముకొనుడి మాకు మేలు చూపు వాడెవడని పలుకువారనేకులు ఎహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించుతివి ఎహోవా నెమ్మందితో పండుకొని నిద్రపోవదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయదువు ఆమెన్